Hello everyone, welcome to my channel Priyanka Vlogs. ఈరోజు బచ్చాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. అదే అండి bobbatlu. మేము భక్షాలని అంటాము, సో అందుకే అలా చెప్తున్నాను నేను భక్షాలని. సో ఇక్కడ నేను వన్ గ్లాస్ ఆఫ్ మైదా తీసుకున్నా, దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా తడిపేసుకుంటున్నా చూడండి. సో ఇది చాలా మెత్తగా మృదుగా ఇట్లా స్పంజీ స్పంజీగా తడిపేసుకోవాలి. దీంట్లో ఆయిల్ వేసుకొని లాస్ట్కి ఇలా తడిపేసుకోవాలి చూడండి. దీనికి ఆయిల్ ఎక్కువనే పడుతుంది అనమాట. సో చాలా ఇలా మెత్తగా తడుపుకోవాలి. సో ఇలా తడుపుకున్నాను కదా చూడండి, నేను ఆయిల్ ఎంత వేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఆయిల్ వేసుకొని వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇది వన్ అవర్ బాగా నానితే చాలా బాగా వస్తాయి భక్షాలు. ఇక్కడ నేను వన్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నా. దీన్ని బాగా వాష్ చేసుకొని తర్వాత ఎక్కువ వాటర్ పెట్టి స్టవ్ పైన పెట్టేయాలి అన్నమాట. ఇప్పుడు నేను చూడండి స్టవ్ ఆన్ చేసి ఇగో ఎక్కువ వాటర్ పెట్టుకున్నా కదా, ఎందుకంటే ఇది సో ఈ పప్పు ఇలా ఉడికిన తర్వాత ఇలా వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్తో చారు చేస్తారు, కట్టుచారు అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది ఆ కట్టుచారు. మీకు ఒకసారి చూపిస్తాను ఆ రెసిపీని చూడండి. ఇలా పప్పు ఉడికిపోయింది చూడండి. సో ఇలా పప్పు ఉడికింది కదా, ఈ వాటర్ని మొత్తం పక్కకు తీసేసుకోవాలి. మొత్తము ఏం ఉంచొద్దు దాంట్లో వాటర్. తీసుకున్న తర్వాత వన్ గ్లాస్ బెల్లం వేసుకున్నా, కొద్దిగా ఎక్కువనే వేసుకున్నా స్వీట్నెస్ కోసము. స్వీట్ ఎక్కువ తినని వాళ్ళు వన్ గ్లాస్ వేసుకోండి. ఇలా కలిపేసుకోండి బాగా. ఇది చా వాటర్ వదులుతుంది కొద్దిగా. బాగా దగ్గరకు అయిన తర్వాత మనం కొద్దిగా ఆరిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మిక్సీ పట్టేసుకున్నా కదా, దాన్ని పూర్ణం అంటారు. ఇప్పుడు ఇక్కడ నేను కొద్దిగా పిండిని తీసుకున్నా, ఎంత స్మూత్ అయింది. ఆయిల్ అంటించుకొని చేతికి ఇలా చిన్న పూరిలాగా తీసుకొని ఈ పూర్ణంని, ఇది బేళపప్పుది ఉంది కదా, ఆ పూర్ణంని ఇలా ఉండల్లాగా చేసుకొని అందులో మధ్యలో పెట్టి, ఇగో చూడండి నేను ఎలా చేస్తున్నాను, సైడ్ అంతా ప్యాక్ చేసి ఇలా చేసుకొని ఇలా పెట్టాలి. తర్వాత మనం బటర్ పేపర్ తీసుకోవాలన్నమాట. సో బటర్ పేపర్కి కూడా ఆయిల్ అంటించుకోవాలి ఇట్లా. దీనికి ఆయిల్ చాలానే పడుతుంది ఈ బొబ్బట్లకి. సో చూడండి ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం చపాతీది స్టిక్ ఉంటుంది కదా, సో దాంతో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా స్ప్రెడ్ చేసుకుంటూ పోవాలి ఇలా. ఇది పిండి ఇలా సాగుతూనే ఉంటుంది కదా చూడండి, ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ పోవాలన్నమాట. చాలా ఈజీగానే ఉంటుంది. ఎవరికి కొత్తగా తెలియని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగానే వస్తుంది. సో స్టవ్ ఆన్ చేసి మనం దోశ పెనం ఉంటుంది కదా, అది హీట్ అయిన తర్వాత మనం ఇలా బటర్ పేపర్కి అంటే చేసినాం కదా, అది ఇందులో ఇలా పెట్టి వేయాలన్నమాట. చూడండి నేను ఇలా తిప్పేసుకుంటున్నా, చాలా బాగా వచ్చినాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే bobbatlu చాలా ఇష్టం, మేమైతే బచ్చాలని అంటాము. సో చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఎవరికి రాదు వాళ్ళు ట్రై చేయండి. చూడండి నేను ఎలా చేస్తున్నాను, ఇలా కాలింది చూడండి.
ఎలా కాలినాయో. ఇందులో నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా రుచిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, తీసేసుకొని అన్నీ ఇలా చేసుకుంటున్నాను నేను. ఇలా చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఇందులో నెయ్యి వేసుకొని తింటే చూడండి ఎంత స్మూత్గా స్పంజీగా బాగా వచ్చినాయి కదా మెత్తగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.